శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కేక్ కటింగ్లు, పండ్ల పంపిణీ, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించిన కాంగ్రెస్ నేతలు. తెలంగాణ రాష్ట్ర ప్రదాత, జాతీయ కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా నేడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో డీసీసీ కార్యాలయంతో పాటు నగరంలోని పలు చోట్ల వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి డీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ కోమటిరెడ్డి పద్మాకర్ రెడ్డి, నగర కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారు, కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేశం, మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్, కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ హాజరై పార్టీ శ్రేణుల సమక్షంలో కేక్ కట్ చేసి సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సోనియా గాంధీ గారి యొక్క జన్మదిన వేడుకలు గ్రామ గ్రామాన జరుపుకుంటున్న సందర్భంలో మరి సోనియా గాంధీ గారు ఈ తెలంగాణ ఏర్పాటుకు దాదాపు పది సంవత్సరాలు శ్రమించి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రాలో మునిగిపోతున్నప్పటికీ తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ ఆమె జీవితంలో అత్యంత విలువైన లేదా అత్యంత ప్రజలను గౌరవించిన ఈ తెలంగాణ ఉద్యమాన్ని గౌరవించి తెలంగాణలో జరుగుతున్న పరిణామాలను అర్థం చేసుకొని తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీకి తెలంగాణ ప్రజల పక్షాన జన్మ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమె నిండు నూరేళ్లు ఆరు ఆరోగ్యాలతో ఉండాలని, కాంగ్రెస్ పార్టీకి ఎల్లవేళలా ఆమె సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు కరీంనగర్ జిల్లా ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన.
కళ సాకారం చేసిన ఆ తల్లి మన తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ గారికి మొదటగా అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు కరీంనగర్ పట్టణంలో కాకుండా కరీంనగర్ జిల్లా నలుమూలల గ్రామ గ్రామాన కూడా జన్మదినం కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఆమె ఒక భారతదేశ రాజకీయ నాయకురాలు, అదేవిధంగా ఒక ఏఐసిసిగా అత్యధిక ఎక్కువ కాలం చేసిన వ్యక్తి మరియు అన్ని విధాల ప్రజల ఆదరణ పొందిన వ్యక్తి, ప్రజలకు మంచి చెడు ఆలోచనలో భాగస్వామ్యం వహించే వ్యక్తి. అటువంటి సోనియా గాంధీ గారి ఈరోజు జన్మదినం కార్యక్రమానికి హాజరైన వివిధ శ్రేణు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు మరియు వివిధ హోదాల్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు గాను అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి తెలియపరుస్తున్నాం.
తెలంగాణ తల్లి, తెలంగాణ ఇచ్చిన దేవత సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా మన మాస్ లీడర్, మన రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, రవాణా శాఖ, బీసీ శాఖ మాత్యులు గత కొన్ని సంవత్సరాలుగా సోనియా గాంధీకి అత్యంత ఆత్మీయుడుగా, వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుడుగా ప్రతి సంవత్సరం ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్లో అయ్యప్ప స్వామి భక్తులకు తొమ్మిదో తారీఖు నాడు కొన్ని సంవత్సరాలుగా అన్నదానం చేస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు కూడా వారి ఆదేశానుసారం వారు స్వయంగా వారి ఖర్చులతో ఇక్కడ అన్నదానం ఈ రోజు నిర్వహించడం జరిగింది. వచ్చిన అయ్యప్ప స్వాముల భక్తులందరూ కూడా ఆ ఆహారాన్ని స్వీకరించి ఆ అన్నగారి కుటుంబాన్ని ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటూ ఈరోజు రమణన్న, అంజనన్న మేమందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ ప్రతినిధులుగా అయ్యప్ప స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలి, ఆ కుటుంబం మీద ఉండాలి, అన్న కూడా ఇంకా ఎంతో ఎత్తుకెదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ అన్నగారి ఆధ్వర్యంలో ఇవాళ అయ్యప్పలకు భిక్ష కార్యక్రమం చేయడం జరిగింది. సోనియా గాంధీ గారి జన్మదినోత్సవం పురస్కరించుకొని ప్రతి ఏడు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం విజయవంతంగా నడుస్తున్నది. ఈ సందర్భంగా సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా అయ్యప్ప భక్తులు కూడా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించాలని కోరుకుంటున్నాను.